Sir, Andhra Pradesh రాజకీయాలకు వచ్చేటప్పటికి అంతా ఎవరు గెలిచినా మా వాళ్ళే, అది కాసేపు పక్కన పెడదాం. ఈ బీజేపీ తోటి పొత్తు జనసేన టీడీపీకి అది మైనస్ అవుద్దా ప్లస్ అవుద్దా? అది వైసీపీ లాభమా వీళ్ళకి లాభమా?
మొదటిది ఏంటంటే బి తెలుగుదేశం జనసేన బీజేపీ తోటి జతకట్టడం అనేది చాలా ప్రమాదకరమైన విషయం ఆంధ్రప్రదేశ్కి. ఆంధ్రప్రదేశ్కే ప్రమాదకరం కాదు, తెలుగుదేశం జనసేన కూడా పూర్తిగా విచ్ఛిన్నమైపోయే పరిస్థితిని కొని తెచ్చుకున్నట్టు ఉంది. బీజేపీకి పోయేదేం లేదు, వాళ్ళు విడిగా పోటీ చేసినా వాళ్ళకి వచ్చేదేం లేదు, ఓట్లు కానీ సీట్లు కానీ రావు. ఇప్పుడు వాళ్ళతో కలిసి పనిచేస్తే ఒకటి వాళ్ళకి హారతిలో పెట్టి తీసుకెళ్ళి వాళ్ళేం కష్టపడకుండా కృషి చేయకుండా సీట్లు అవి ఇచ్చినట్టు అవుద్ది. రెండో విషయం, వీళ్ళతో సర్దుబాటు చేసుకున్న దానివలన ఈరోజు తెలుగుదేశం జనసేన యొక్క వాణి మోగబోయే పరిస్థితి ఉంది. అందుకని వాళ్ళని బహిరంగ సభలో పిలవాలా లేదనే సంగతి, బీజేపీ నాయకులను బహిరంగ సభలోకి వస్తే ఇబ్బంది ఏమో. విశాఖపట్నంలో బహిరంగ సభ పెడితే స్టీల్ ప్లాంట్ గురించి చెప్పడం సాధ్యం కాదు, కడపలో బహిరంగ సభ పెడితే చెప్పడం సాధ్యం కాదు.
మాట్లాడు.
అందుకని చాలా తీవ్రమైన డిఫెన్స్లో పడిపోయారు. ఈరోజు జగన్ చాలా నిరంకుశమైన పద్ధతిలో పరిపాలన చేస్తున్నాడు. ప్రతిపక్షాలకు విలువ లేదు, వాళ్ళ పార్టీలో వాళ్ళకి విలువ లేదు, మొత్తం అభివృద్ధి అంతా కుంటుపడిపోయింది. ఆ రకంగా ఇతని మీద కూడా చాలా తీవ్రమైన వ్యతిరేకత ఉన్నది. ప్రతిపక్షంలో ఉన్నవాళ్ళు ఆ రకమైన వాళ్ళ చక్కదనం అట్లా ఉంది, అధికారంలో ఉన్నవాళ్ళు వీడి చక్కదనం అలా ఉంది. అందుకని ఎవరు దీని నుంచి లబ్ధి పొందుతారు అని చెప్పేసి చెప్పాల్స్తే అంతిమంగా వైఎస్ఆర్ పార్టీ లబ్ధి పొందేది లేదు, తెలుగుదేశం జనసేన లబ్ధి పొందలేదు, బీజేపీ మాత్రం లబ్ధి పొందుద్ది. మొదటి పరిస్థితి ఇప్పటికేం మారలా, మళ్ళీ ఈడు గెలిచినా వాళ్ళు గెలిచినా కానీ ఇద్దరు కలిసి బీజేపీ, ఒకవేళ బీజేపీ మళ్ళీ అధికారంలోకి వస్తే ఆ పంచని చేరే పరిస్థితి ఇప్పటికీ కొనసాగుతుంది. ఎందుకంటే జగన్ ఇప్పుడు వాళ్ళిద్దరు వాళ్ళందరూ ముగ్గురు కలిసి ఒప్పందం చేసుకున్న బీజేపీ గురించి జగన్మోహన్ రెడ్డి మాట్లాడటం లేదు. అలాగే వాళ్ళతోటి ఒప్పందం చేసుకొని ఎన్డీఏ ఫ్రంట్ అని చెప్పు చెప్పుకున్నా కానీ మోడీ గారు మన చిలకలూరుపేట సభలో జగన్ ఒక్క మాట తప్ప ఏమీ మెదలకుండా పోయిన పరిస్థితి ఉన్నది. కాబట్టి ఆ రకంగా ఒక రకమైన ఈ ఈ పొత్తు వీళ్ళతోటి కుదరంతో రాజకీయ రహితం అయిపోయిన పరిస్థితి మనకు కనపడుతుంది.
రాబోయే ఎన్నికల్లో, జాతీయ ఎన్నికల్లో సిపిఎం పరిస్థితి ఏమైనా మెరుగుపడుద్ది అంటారు?
తప్పకుండా
వామ్ ఒక సిపిఎం కానీ నెక్స్ట్ వామపక్షాలు కానీ
తప్పకుండా మెరుగు మెరుగుపడుద్ది. ఎందుకంటే గత కొంతకాలం నుంచి ఈ ఎన్నికలతో నిమిత్తం లేకుండా గత కొంతకాలం నుంచి ముఖ్యంగా డబ్బు రాజకీయాలు చాలా పెద్ద స్థాయిలో రంగంలోకి వచ్చిన తర్వాత వామపక్షాలు ఈ ఎన్నికల్లో బూర్జా పక్షాలను ఢీకొని గెలవడంలో చాలా ఇబ్బందులు వచ్చినాయి. అందుకని సీట్లు తగ్గుతూ వచ్చినాయి. పోయినసారి రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో అతి తక్కువ స్థాయికి వచ్చింది. ఈసారి ఇరవై నాలుగులో మెరుగైన ఫలితాలు వస్తాయని చెప్పి అనుకుంటున్నాం. బీహార్లో వామపక్షాలు ఐదు స్థానాల్లో పోటీ చేస్తున్నాయి. ఇంతకుముందు ప్రాతినిధ్యం లేదు, తప్పకుండా అక్కడ నుంచి ప్రాతినిధ్యం వస్తుంది. అలాగే బెంగాల్లో పోయినసారి దాదాపు అత్య అతి తక్కువ స్థాయిలోకి వచ్చింది. ఈసారి మా పోరాటాలు ఉద్యమాలు అవన్నీ బాగా జరిగినాయి. ఓటింగ్ వామపక్షాల యొక్క ఓటింగ్ బాగా పెరుగుద్ది. సీట్లు కూడా ఒకటి రెండు సీట్లు మాకు ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉందని చెప్పేసి అనుకుంటున్నాం. ఇంకా మెరుగైన ఫలితాలు కూడా రావచ్చు. కేరళలో కూడా పోయినసారి అతి తక్కువ స్థాయిలోనే ఒక స్థానానికి ఇచ్చాం. ఈసారి మంచి పెర్ఫార్మెన్స్, స్థానాలు ఎన్ని అనేది ఇప్పుడే మనం చెప్పలేకపోయినా ఈసారి అక్కడ కూడా మంచి పెర్ఫార్మెన్స్ ఉంటుంది. ఎందుకు ఉంటుంది అని అంటే ఈరోజు లౌకికవాదాన్ని గట్టిగా నిలబట్టడంలోనూ, అలాగే రాష్ట్రాల హక్కుల్ని కాపాడేదానికి చేసే కృషిలోను వాటన్నిటిలోనూ అక్కడ ఎల్డిఎఫ్ ప్రభుత్వం ముందు ఉంది, అది గమనిస్తున్నారు. ఇప్పుడు సిఏఏకి వ్యతిరేకంగా ఒక రాష్ట్ర ప్రభుత్వమే చొరవ తీసుకొని ప్రతిఘటించే కార్యక్రమం కూడా అక్కడ చేస్తుంది. అందుకని ఈసారి మెరుగైన ఫలితాలు వస్తాయని చెప్పి అనుకుంటున్నాం. తమిళనాడు ఎలాగూ సర్దుబాటు బాగా గరిష్ట స్థాయిలో జరిగింది కాబట్టి పోయినసారి వచ్చిన ఫలితాలు నలభై స్థానాలకు ముప్పై స్థానం ముప్పై తొమ్మిది స్థానాలు గెలిచారు. దానిలో భాగంగా సిపిఎం సిపిఐ కూడా తమ తమ స్థానాలను గెలిచినాయి. ఇప్పుడు కూడా గెలిచి గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఆ రకంగా చూసినప్పుడు ఈసారి లోక్సభలో వామపక్షాల యొక్క ప్రాతినిధ్యం మెరుగవుతుంది. అంత అంత మేరకు
ఈ ఎలక్ట్రల్ బాండ్స్ మీద చేసిన కేసు సిపిఎం పార్టీకి ఎన్నికల పరంగానే లాభం కలుగుతున్నట్టు.
మొదటిది మొదటిది ఏంటంటే
ఎందుకంటే ఒకరికి నా పేరు గుర్తులో కామెంట్ చేశారు ఒక మంచి మేధావి, వామపక్షంలో అవసరం దేశానికి ఉంది, ఎలక్ట్రల్ బాండ్స్ వాళ్ళ వల్ల బయటపడింది, వాళ్ళ యొక్క అవసరం వామపక్ష ప్రజలకు ఉంది, దేశానికి ఉంది అని చెప్పేసి ఒక మేధావి కామెంట్ చేశారు. కానీ నాకు పేరు గుర్తు రావట్లేదు.
అంటే ఎలక్ట్రల్ బాండ్స్ తీసుకోకపోవడం, ఎలక్ట్రల్ బాండ్స్ మీద కేసు వేయడం, ఇవన్నీ సిపిఎం ప్రతిష్ట, వామపక్షాల ప్రతిష్ట తప్పకుండా పెరుగుతుంది. అది ఇప్పుడు ఎలక్ట్రల్ బాండ్స్ని రద్దు చేయాలి అని అన్ని ప్రతిపక్షాలు తీసుకున్న ప్రతిపక్షాలు కూడా రద్దు చేస్తే తీసుకోవాలనుకున్న వాడికి కూడా సాధ్యం కాదు. కాబట్టి రద్దు చేస్తే అందరికీ అది సమతూకంగా ఉంటుంది అని చెప్పేసి మిగతా ప్రతిపక్షాలు కూడా ఆ వైఖరి తీసుకొని ఇప్పుడు ప్రకటన చేసినాయి. అది కూడా సంతోషించాల్సిన విషయం. ఆ రకంగా ఇది ఒక ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగించే చర్య. ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలని అనుకునే వాళ్ళు దీన్ని వ్యతిరేకించాలనే వాతావరణం సృష్టించడానికి సిపిఎం తోడ్పడింది. ఇది ఒక వామపక్షాలకి కాదు, అన్ని పక్షాలకి, ఈరోజు ప్రజాస్వామ్యం కోరుకునే అన్ని పక్షాలకి ఇది లాభం జరుగుద్ది. అయితే ఎన్నికల్ని, ఓట్లని, ఫలితాలని ఈ ఒక్క అంశమే మనం నిర్ణయం చేస్తుందని చెప్పలేము.
సరే సార్, ఇప్పుడు మోడీ ఎన్డీఏకి నాలుగు వందలు, బీజేపీకి మూడు డెబ్బై అని చెప్పారు. అది కేవలం ఆయన ఒక మైండ్గా మారుతున్నాడా, లేకపోతే అటువంటి పరిస్థితి క్షేత్రస్థాయిలో ఉందంటారా?
అదే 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 బ్లఫ్ గేమే. లేకపోతే నినాదంగా ప్రారంభం నుంచి నినాదంగా అదే వదరగొట్టుకుంటూ చెప్పాల్సినంత అవసరం ఏమీ లేదు. ఒకవేళ ఒకవేళ చెప్పుకొని కూడా చెప్పుకోవచ్చు, మాకు అంత మేము అంత మంచి పని చేసాం, మాకు ఎన్ని సీట్లు ప్రజలు ఇస్తారని చెప్పుకోవచ్చు. ఒకవేళ అంత అంత కాన్ఫిడెంట్గా ఉన్నవాడు, అంత ఇది ఉన్నప్పుడు ముఖ్యమంత్రులను జైల్లో పెట్టాల్సిన పనే ఉంది. ఎలక్ట్రల్ బాండ్స్ని రద్దు చేస్తే ఇది విచారకరం అని చెప్పేసి ప్రకటించాల్సిన పరిస్థితి ఉంది. ఎన్నికలకు ముందే మొత్తం సుడిగాలిగా చేసి అన్ని శంకుస్థాపనలు అవన్నీ చేయాల్సిన అవసరమే ఉంది. ఎన్నికల వాగ్దానాలను నచ్చిన వాగ్దానాలు, ఇష్టమైన వాగ్దానాలను చేస్తున్నారు ఒకవైపున విమర్శ చేస్తూ, ఆయన చేసిన నీ శంకుస్థాపనల వాగ్దానాలు ఇంకెవరు చేయలేదు. ఇది ఎప్పుడో నాలుగు సంవత్సరాల క్రితం పాస్ చేసిన సిఏ రూల్స్ని ఎన్నికలకు ముందు అమలు జరపడానికి కూడా సమయం లేని ముందు తీసుకొచ్చి అది ఎన్నికల సమయాన్ని చేయాల్సిన అవసరమే ఉంది. రామ మందిరాన్ని సరిగా పూర్తి కాకముందే జనవరి ఇరవై రెండున తీసుకొచ్చి విగ్రహాన్ని ప్రతిష్ఠించాల్సిన అవసరమే ఉంది. ఈ అన్నిటి ఉంటే తప్ప గెలవమని చెప్పేసి భయంతో అని ఇటువంటి భయాన్ని ఈ వైపున చేస్తూ ఉన్నప్పుడు ఆ మూడు వందల డెబ్బై నాలుగు వందలకి నిజంగా వాళ్ళు నమ్మి చెప్తున్నారని చెప్పేసి మనం అనుకోలేము. అందుకనే మేము చెప్తుంది ఏంటంటే అది ప్రజల్ని ఒక భ్రమలోకి, ఎందుకంటే మీడియా ఉంది, టీవీలు ఉన్నాయి, ప్రధానమంత్రి తిరుగుతున్నాడు కాబట్టి అది పదే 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 చెప్తే కొంత ఎక్కడన్నా అనుమానాలు ఉన్న వాళ్ళు కూడా లేకపోతే అసంతృప్తి ఉన్న వాళ్ళు కూడా సర్దుకుంటారని చెప్పేసి ఉద్దేశంతో మూడు వందల డెబ్బై నాలుగు వందలు మూడు వందల డెబ్బై నాలుగు వందలు అని చెప్పేసి అంటున్నారు.
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా బీజేపీ వ్యతిరేకత చాలా ఎక్కువ ఉంది అనుకున్నాం. పుల్వామా ఘటన మొత్తం సీన్ మార్చేసింది. అటువంటిది అటువంటి మిరకలు జరగవచ్చు అంటారా?
ఈ మిరకల్స్ మిరకల్స్ ఏమి జరగవు దానికి. ఏమైనా ఇప్పుడు పుల్వామా ఘటన అనేది మిరకల్ ఏం కాదుగా, ఒక ఘటన. ఇప్పుడు అట్లాంటి ఘటనలు సృష్టించే గెలవాలనుకునే మనం ఘటన సృష్టించాలన్నా మనమే సృష్టించలేం, ఆ ప్రత్యర్థి కూడా ఉండాలి. ఇప్పుడు పాకిస్తాన్ పరిస్థితి చూస్తే వాళ్ళు ఏ ఘటన సిద్ధమయ్యే పరిస్థితి లేదు.
అంటే సత్యపాల్ మాలిక్ స్టేట్మెంట్ చూస్తుంటే పుల్వామా ఘటన అంతా కూడా ఇది ఒక రకంగా
పుల్వామా ఘటన సృష్టించారు, కానీ అవతల పాకిస్తాన్ ఆ రోజు కూడా ఉన్నది. ఈరోజు పాకిస్తాన్ అంతర్ గొడవలతోటి ఆ రకంగా అదేదో సృష్టించింది, దానికి మేము ప్రత్యే ప్రతిఘటన చేస్తున్నాం నమ్మే పరిస్థితి కూడా ఉండకపోవచ్చు. అందుకనే ఇప్పుడు చైనా చైనాతోటి రోజు చర్చలు జరుగుతున్నాయి. కాబట్టి అటువంటి ఘటన ఏదో కృత్రిమంగా సృష్టించి లబ్ధి పొందాలని చెప్పేసి ఈరోజు బీజేపీ అనుకుంటే ఇప్పుడు ఎన్నికల బాండ్లలాగా దాని యొక్క అంతరార్థాన్ని చూడలేనంత పరిస్థితి ఏమీ రాదు.
చివరికి ఇప్పుడు రాబోయే ఎన్నికలు, జరగబోయే ఎన్నికల్లో అసలు జాతీయ పరిస్థితి ఎలా ఉండదు అనుకుంటారు? అసలు ప్రజలకు మీరు ఇచ్చే సందేశం?
మొదటిది ఏంటంటే ఈ ఎన్నికలు ఎవరు గెలుస్తారు ఎవరు గెలవరు అని చెప్పేసి నిర్దిష్టంగా మనం ఊహ చేయలేకపోయినా బీజేపీకి తీవ్రమైన ఎదురు దెబ్బ తగులుద్ది. ప్రతిఘటించే శక్తి ప్రారంభమైంది, అది కన్సాలిడేట్ అవుద్ది. రాబోయే కాలంలో ఇప్పుడున్న రాజ్యాంగాన్ని పూర్తిగా మార్చేసి హిందుత్వ రాజ్యాన్ని తీసుకొచ్చి ప్రజాస్వామ్యం లౌకికవాదాన్ని కూడా పక్కన పెట్టాలని చెప్పేసి ఏదైతే బీజేపీ అనుకుంటుందో అది అసాధ్యం చేసే పరిస్థితులు మాత్రం ఈ ఎన్నికల ఫలితాలు మనకు ముందుకు తెస్తాయి.